అందరికీ నమస్కారం. ప్రేమ గుడ్డిది అని లోకం కోడై కూస్తోంది. కాని నిజంగానే ప్రేమకు కళ్ళులేవా? ఒక వ్యక్తిని చూడగానే మన మనసు ఎందుకు పరవశించిపోతుంది? ఆ నవ్వులోనో ఆ నడకలోనో ఏదో మ్యాజిక్ ఉందని ఎందుకనిపిస్తుంది? ఎదుటివారిలో లోపాలున్నా మన కంటికవి ఎందుకు కనిపించవు? అయితే దీని వెనుక ఉన్నది మంత్రం కాదు, మీ శరీరంలో జరిగే ఒక బయోకెమికల్ రియాక్షన్. మీరు ప్రేమలో పడ్డారని మీకు తెలిసేలోపే మీ జన్యువులు మరియు హార్మోన్లు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేస్తాయి. అసలు ప్రేమలో పడినప్పుడు మన మెదడులో ఏం జరుగుతుందో, ఆకర్షణ వెనుక ఉన్న ఆ రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట మనం లవ్ ఎట్ ఫస్ట్ సైట్ గురించి మాట్లాడుకుందాం. ఎవరినైనా చూడగానే మళ్లీ చూడాలనిపించడం వెనుక కేవలం అందమే ఉండదు. మన పూర్వీకుల నుంచి మనకొచ్చిన జీన్స్ అవతలి వ్యక్తిలోని కొన్ని లక్షణాలను గుర్తిస్తాయి. ఇది మన సబ్కాన్షియస్లో జరుగుతుంది. ఆ వ్యక్తి శరీరంలో తయారయ్యే హార్మోన్లు, వారి ప్రవర్తన మన జన్యువులతో మ్యాచ్ అయినప్పుడు మన మెదడు వెంటనే డోపమైన్ అనే రసాయనాన్ని విడుదల చేస్తుంది. దీనివల్ల మనకొక తెలియని ఆనందం, ఉత్సాహం కలుగుతాయి. ఈ ఆకర్షణ ఎందుకు కలిగిందని ఎవరైనా అడిగితే మనం చెప్పలేం. ఎందుకంటే ఆ కారణం మన కంటికి కనిపించదు, అది మన రక్తంలో ఉంటుంది. రెండోది కెమికల్ కాక్టెయిల్. ప్రేమలో పడినప్పుడు మన మెదడులోని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనే భాగం నెమ్మదిస్తుంది. ఈ భాగమే మనకు లాజికల్ థింకింగ్ని, అంటే తప్పు ఒప్పులను విశ్లేషించే శక్తినిస్తుంది. ఇది ఎప్పుడైతే డల్ అవుతుందో మనకు ఎదుటివారిలోని లోపాలు కనిపించవు. అందుకే లోకం వారిని వద్దు అన్నా వారు మనకు దేవతల్లా కనిపిస్తారు. ఇది మన మెదడు మనకు చేసే ఒక చిన్న మోసం. అందుకే ప్రేమ గుడ్డిది అనే నానుడి పుట్టింది. కాని నిజానికక్కడ జరుగుతున్నది మన శరీరంలో కలిగే రసాయనిక ప్రతిచర్యలే. చివరగా ఆకర్షణ. ఆకర్షణ అనేది కేవలం శారీరకమైనది మాత్రమే కాదు, ఇదొక మానసిక బంధం. జన్యువులు నిక్షిప్తమై ఉన్న సమాచారం ఆధారంగా మన మనసు ఒక వ్యక్తికి బందీ అవుతుంది. అందుకే ఏం చూసి ప్రేమించావు అంటే సమాధానముండదు. ఎందుకంటే మనం ప్రేమించింది ఒక మనిషిని కాదు, ఆ మనిషి మన శరీరంలో కలిగించిన ఆ ఫీలింగ్ని. ఈ విజ్ఞానాన్ని అర్థం చేసుకుంటే ప్రేమ అనేది ఒక అద్భుతమైన జీవశాస్త్ర ప్రక్రియ అని మనకర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.